హాయ్ అండి, welcome to sunrise world. ఇవాల్టి వీడియోలో పాయసం చేసిన కొన్ని గంటల తర్వాత కూడా పాయసం అనేది చిక్కగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది కొన్ని టిప్స్ ద్వారా చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత మీ దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. జీడిపప్పుని, బాదం పప్పుని ఈ రెండింటిని కూడా ఒకేసారి వేసి వేయించుకోవచ్చు. కానీ ఎండు ద్రాక్షను మాత్రం వాటితో పాటు వేసి ఎప్పుడు కూడా వేయించకండి. ఎందుకంటే ఎండు ద్రాక్ష అనేవి వేగం వేగిపోతాయి. కానీ జీడిపప్పు, బాదం పప్పు అయితే కొంచెం వేగడానికి టైం పడుతుందండి. అందుకే ఈ రెండింటిని కూడా ఎప్పుడు కూడా ఒకేసారి వేయించకండి. ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నాక అందులోనే ఒక గ్లాసు సేమియాని వేసి వేయించుకోవాలి. మీకు కొలతల ద్వారా చెప్పడానికి నేను ఒక గ్లాసు సేమియాని మాత్రమే తీసుకుంటున్నానండి. ఈ సేమియాని వేయించినప్పుడు మంటని సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోనే ఒక గ్లాసు చిక్కటి పాలని తీసుకోవాలి. మనం ఏ గ్లాసుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే గ్లాసుతో పాలును కూడా తీసుకోవాలి. ఆ చిక్కటి పాలలోనే అదే గ్లాసుతో నాలుగు గ్లాసుల వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి పాలును మరిగించుకోవాలి. ఈ పాలు అనేవి పొంగిన తర్వాత ఒక అర టీ స్పూను యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే టేస్ట్కి తగ్గ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పాయసంలో చిటికెడు సాల్ట్ వేయడం వల్ల దాని టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందండి. మీరు ఎప్పుడూ వేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ షుగర్ క్వాంటిటీని నేను ఎలా తీసుకున్నానంటే, మనం ఫస్ట్ గ్లాస్తో సేమియా వేసాం కదా, ఆ సేమియా వేసిన గ్లాసులో సగభాగంలో షుగర్ని తీసుకున్నానండి. ఆ షుగర్ కూడా ఎక్కువైపోద్దేమోనని చెప్పి కొంచెం ఉంచేసానండి. కానీ లాస్ట్కి అది కూడా వేసేసాను. పాలు అనేవి మరిగిపోయిన తర్వాత ఈ సేమియాను కూడా యాడ్ చేసుకోవాలి. పాలు పొంగిపోయిన వెంటనే ఎప్పుడూ కూడా సేమియాని వేయకండి. పాలు మరిగిపోయాయి, ఇంకా సేపట్లో ఆపేస్తాం అన్న టైంలో మాత్రమే సేమియాని వేసుకోండి. ఇలా చేయడం వల్ల పాయసం అనేది చిక్కబడకుండా ఉంటుంది.
ఈ సేమియాని పాలులో మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిస్తే సరిపోతుంది. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కన పెడతాం కదండి, ఆ టైంలో ఇంకాస్త మెత్తగా కూడా అయిపోతుంది అది. అందుకోసమే ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికేలా చూసుకోమంటున్నాను. ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, బాదం మిల్క్ మిక్స్ అని ఇలాంటి ప్యాకెట్ దొరుకుతుంది. ఇది టెన్ రూపీస్ ప్యాకెట్. ఆ ప్యాకెట్లో హాఫ్ పౌడర్ని తీసుకొని నేను ఇందులో యాడ్ చేశాను. ఈ పౌడర్ని వేసుకోవడం వల్ల పాయసం అనేది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తాన్ని ఒకసారి గరిటతో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పది నిమిషాల పాటు గరిటతో కలుపుతూనే ఉండాలండి, చల్లారే వరకు కూడాను. ఈ విధంగా కాసేపు కలపడం వల్ల పాయసం అనేది ఎంతసేపు అయినా సరే చిక్కబడకుండా ఉంటుందండి. కలపకుండా అలాగే వదిలేసామనుకోండి, ఈ పాయసం అనేది ఇంకా చిక్కగా తయారైపోతుంది. అప్పుడు ముద్ద ముద్దలా ఉంటుందండి పాయసము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చల్లారిన తర్వాత కూడా పాయసం చిక్కపడకుండా ఎలా ఉందో మీరే చూశారు కదా. ఇంతేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.